ఏమండి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న మన భూమి ఇలా లిటిగేషన్లో ఉండడం నాకు చాలా బాధగా ఉందండి.
లిటికేషన్ ఏం లేదు. ఇప్పుడు నేను పోతున్నా ఆడికే, మనకు తెలిసిన లాయర్ ఉన్నాడు, ఆయనతో మాట్లాడి ఏదో ఒక రకంగా నేను మాట్లాడతలే. నువ్వు అయినా చిన్న చిన్న దానికి టెన్షన్ తీసుకోకే. ఆ? నేను చూసుకుంటున్నా కదా, ఇప్పుడు నేను వెళ్తున్నా అదే పని మీద, నువ్వు టెన్షన్ తీసుకోకు.
ఉమ్, సరే అండి.
వచ్చే వరకు నాకు జర టైం అవుతుంది.
ఉమ్.
అప్పటిదాకా పొలానికి కట్టు కొట్టాలి. రాములు గారిని తీసుకొని పోయి ఆ పని చెప్పి ఫస్ట్.
ఆ, సరే అండి.
మళ్ళీ నువ్వు ఒక నేను ఒక ఆ పని ఆగిపోతుంది మళ్ళీ, సరేనా?
సరే, అవన్నీ నేను చూసుకుంటాను, మీరు ఈ పనిలో ఉండండి.
సరే జర జాగ్రత్త చూసుకుంటా, సరేనా? జాగ్రత్త.
సరే.
సరే నేను వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్త. రాముడికి చెప్పి ఆ పొలం పని జర చూడు, సరేనా?
సరే అండి, నేను చూసుకుంటాను.
నేను అయిపోతే తొందర అయిపోతే ఇలా సాయంత్రం వరకు వచ్చేస్తా, లేకపోతే రేపు పొద్దుగాల వస్తా. జర జాగ్రత్త ఉండు, ఆ పొలం పని ఎట్లనైనా చేపి, సరేనా?
ఆ, సరే అండి. అరే రాముడు,
అమ్మగారు.
సరే, చిన్న పని ఉంది, పొలంకి వెళ్ళేసి వద్దాం.
సరే అమ్మగారు.
సరే వెళ్ళేసి. నాకేమైనా ఇష్టమారా ఇలా చేయడం? కాకపోతే మన ఇద్దరి విషయం అయ్యగారికి తెలిసిందంటే మన ఇద్దరిని చంపి ఇక్కడే బొంద పెడతాడు పొలంలో.
అమ్మో, కానీ కానీ ఏదో ఒకటి చేయండి మేడం, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఉంది.
నాకు కూడా నువ్వంటే ఇష్టం రా, నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ ఏం చేద్దాం?
అమ్మాయి గారు, మీకు ఆరు నెలల నుంచి చూస్తున్నాను, మీరే నన్ను పెళ్లి చేసుకుంటామన్నారు. ఇప్పుడేమో ఏవేవో సాకులు చెప్తున్నారు. అయ్యగారిని మేనేజ్ చేయడం రాదండి, ఇంత ఇంటిని మేనేజ్ చేస్తున్నారు మీరు.
అరే అయ్యగారంటే నా మొగుడు, ఎలా మేనేజ్ చేయాలో చెప్పు. పైగా ఈ ఊరికి జమీందారు, ఆయనకంటూ పరువు నష్టాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటాడు. పరువు పోయిందని మన వల్ల కొంచెం తెలిసినా ఇద్దరిని కలిపి చంపేస్తాడు.
సరే ఏదో ఒకటి చెయ్యండి మేడం.
సరే, నేను ఏదో ఒకటి ఆలోచిస్తాలే, నువ్వేం బెంగ పెట్టుకోకు, సరేనా? ఇంకా బొంగమూతి తీసేలే, పద వెళ్ళి పని చూద్దాం.
సరే అమ్మగారు, కాస్త జాగ్రత్త నడండి.
నువ్వు ఉన్నావు కదరా పట్టుకోవడానికి.
పద.
సరే.
సరేరా, ఇవాళ మనం చేయాల్సిన పని అదిగో అక్కడ చివరి ఉంది కదా, అక్కడ గట్టు కొట్టాలన్నమాట. సరేనా?
మొన్నే కొట్టినట్టు ఉన్నామండి.
మరి ఏం చేస్తాం రా, అయ్యగారు చెప్పిపోయారు.
ఓకే ఓకే
నేను రోజు పొలానికి రాను కదా.
ఓకే సరే సరే అమ్మగారు, మీరు కూర్చోండి, ఎందుకు నేను ఒకరిని చేసుకుంటాను.
సరేనా? సరే పద వెళ్దాం. సరే.
సరే
సరే, తొందరగా వచ్చేసి.
సరే, జాగ్రత్త అమ్మగారు, పాములు ఉంటాయి.
ఈ రాముడు పెళ్ళి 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 అని పట్టుబట్టాడు. అసలు వీడిని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా? సరైన పద్ధతేనా ఇది? ఏంటో ఇంత ఆస్తి, ఇన్ని పొలాలు వదులుకొని ఇంత పేదరికంలో ఉన్నవాడిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను. కానీ ఎంతైనా ఇష్టపడ్డవాడు కదా, ప్రేమించిన వాడితో లైఫ్ చాలా బాగుంటుంది. ఆస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు. పాపం వాడు అదే ఆశలో బతుకుతున్నాడు. వాడి నమ్మకాన్ని నేను ఎప్పుడు నిలబెట్టుకుంటాను. ఏదో ఒకటి నేనే చేస్తాను.
అయ్యో అమ్మగారు, మీరు ఈ పని చేయడం ఏంటండి?
అరే ఏమైందిరా, నేను చేయొద్దా? ఇలా ఇవ్వు.
చాలా కష్టంగా ఉంటుంది, లేకండి మీరు అటు వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి అమ్మగారు.
అరే ఏం కాదు ఇవ్వు. అరే రాముడు, నీతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాను, పని పంచుకోలేనా? ఇలా ఇవ్వు.
అమ్మగారు నేను చెప్పిందేనండి,
అరే ఇక్కడ ఇవ్వురా.
మీరు ఈ పని చేయలేరండి, వెళ్ళండి పంపుసార్లు కూర్చోండి.
ఏం కాదు, నువ్వు ఒక్కడివే కష్టపడుతున్నావు, నేను చూడలేను. ఇద్దరం కలిసి కష్టపడదాం. ఇవ్వు.
సరే జాగ్రత్త అండి. ఇప్పటికే సగం అయిపోయింది, ఇంక ఈ సగమే ఉంది.
సరే తొందర కానీ భోజనానికి వెళ్దాం.
అయ్యగారు ఏ పని మీద వెళ్ళారండి?
ఏమోరా, మాది భూములు ఉన్నాయి కదా, అది లిటిగేషన్లో ఉంది, దానికోసం పోయిండు లాయర్ని కలవడానికి.
ఓకే, మరి ఆ భూములు మీవేనండి?
మావే.
ఇది ఇదంతా మీదేనా?
ఇదంతా మనదే.
నాకు తెలియని భూమి మనదా? అదేంటండి నాకు తెలియని భూమి మీ దగ్గర?
నీకు తెలియకపోవడం ఏంట్రా, అదేదో లిటిగేషన్లో ఉందని చెప్పాను కదా, మర్చిపోయినట్టున్నావు.
ఆ ఇరవై ఎకరాలు అన్నారు. ఓకే ఓకే, నాకు ఆ ఇరవై ఎకరాల గురించి చెప్పలేదండి అయ్యగారు.
అయ్యగారు అంది అందరికీ అన్నీ చెప్పాడు కదా.
సరే చెయ్యండి అమ్మగారు, అక్కడ కొంచెం పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను. ఈలోపు మీరు గడ్డి పెరగండి, సరే అండి.
సరేరా.
దా.
అమ్మాయి గారు పని అయిపోయిందండి.
అయిపోయిందా? చేసేసినా?
మొత్తం అయిపోయింది ఈ రోజుకి. అయ్యగారు చెప్పిన పని అంతా అయిపోయింది.
సరే పద, కాలు చేతులు కడుక్కు, భోజనం చేద్దాం.
పద. అమ్మగారు జాగ్రత్త చూడండి.
ఏంటో నవ్వుతున్నావు?
అమ్మగారు వద్దు, అమ్మగారు, అమ్మగారు, అమ్మగారు వద్దు, అమ్మగారు,
మరి నేను పడిపోతున్నావు.
అమ్మగారు ఎవరైనా చూస్తారా అమ్మాయి గారు?
ఎవరు లేరు లేరా? ఎవరైనా ఉంటే నిన్ను ఎందుకు లాగుతాను చెప్పు. చాలు లేరేగా, చూడు ఎలా పడుతుంది.
నాకు లేక లేక దొరికిన అవకాశం అండి, ఎవరు లేరు.
చాలు ఇంకా.
రే రాముడు, ఏం చేస్తున్నావు? నీకన్నా సిగ్గులేదు? అవే బజార్ లెక్కలు చేసుకుంటూ వస్తున్నావు, బజార్ దాని లెక్క.
అది కాదండి,
ఇంకా పని చేసి ఇవేనా వ్యవహారాలు? ఏంద్రా నిన్ను నమ్మి నేను బయటకు పోతే నువ్వు చేసే పని ఇదేనారా?
అయ్యో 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 నీ కాలు పట్టుకుంటున్నాయ్యా.
నడిగా ఏయ్ పోరా పోరా ఇక పోను. ఏయ్ జరిగే అక్క జరు.
అయ్యో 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 నీ కాలు పట్టుకుంటున్నాయ్యా.
పనోడని చూడకుండా కూడా ఏం పనులు చేస్తున్నావే?
అయ్యో
ఏం తక్కువ చేసినా నీకు?
అయ్యో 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 నీ కాలు పట్టుకుంటున్నాయ్యా.
ఇంత పెద్ద పొలం, ఇంత పెద్ద ఆస్తి ఉంది కదా మనకు, ఈ పనోడు కావాల్సి వచ్చిందా నీకు? సిగ్గులేదా కొంచెం కూడా?
అయ్యో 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 నీ కాలు
ఏయ్ నువ్వు లేవురా, ఇక నీకు ఉండడానికి మా ఇంట్లో జాగా కూడా లేదు, నువ్వు ఎవరినో కూడా తెలియదు. ఇన్ని రోజుల నుంచి నాకు ఇంట్లో మనిషి లెక్క చూస్తున్నాను నీకు. నువ్వు పోరా,
అయ్యో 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 అయ్యో
ఇంకేం చూస్తున్నావే? నడు.
అయ్యో అయ్యో క్షమించండి అయ్యా. అయ్యో అయ్యో క్షమించండి అయ్యా, ప్లీజ్ అయ్యా. అయ్యో
అరే ఇక నువ్వు ఇంట్లో ఉండే అవసరం లేదురా నీకు. నడు పో.
అయ్యా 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 అయ్యా.
నువ్వేంది పనోడు బయటోడు ఇంటోడు నీకేం తెలియదా? ఖాళీ రంకు సాగించాలి అది ఒక్కటే తెలుసా? ఒంటి మీద రంగు ఉండగానే సరిపోదే, రంగు తగ్గట్టు తెలివి కూడా ఉండాలి. నీ వల్ల ఈ విషయం ఊర్లో తెలిసిందనుకో నా పరువు అంతా పోతుంది, వేస్ట్ రానా.
క్షమించండి,
ఏం క్షమించాలి? క్షమించండి, చేసిందంతా చేసి క్షమించండి అంటున్నావా?
నన్ను క్షమించండి, తప్పు.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడే తప్పు చేయను, ప్లీజ్ అండి.
ఇప్పటి నుంచి అయినా జాగ్రత్త ఉండు, అర్థమైందా? లో ఇంకా నడు.